క్రీస్తునందు ప్రియులారా, కృపయు సమాధానమును మనకు తోడయుండి నడిపించునుగాక. నేటి ధ్యాన భాగము Hebrews(హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 1వ వచనము మరియు 2వ వచనం. ఇంత గొప్ప సాక్ష్య సమూహము మేఘం వలె మనను ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును, సులువుగా చిక్కులబెట్టు పాపమును విడిచిపెట్టి, విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదము. ప్రభు తన పరిశుద్ధ లేఖనం మన వినికిడిలో దీవించునుగాక. ఈ లోక జీవితంలో అనేకమైనటువంటి ప్రయాణాలు మనం చేస్తూ ఉంటాం. అలాగే ఆత్మీయ ప్రయాణాన్ని గురించి కూడా, ఆత్మీయ పరుగును గురించి కూడా వాక్య భాగం మనల్ని హెచ్చరిక చేస్తుంది. మన గురి, మన గమ్యము, మన ప్రయాణం యొక్క అర్థము, పరమార్థం, దీన్ని మనం గ్రహించిన వారిగా ఉండాలి. ఏదైనా ఒక గురి కలిగి మనం ప్రయాణం ప్రారంభిస్తాం. అలాగే ఈ జీవిత యాత్రలో ప్రభువును మనము మాదిరిగా తీసుకుని ఆయనలో నడిచేవారిగా మనం ఉన్నట్లయితే ఆయనలో మనకు ఒక గమ్యము, ఒక పరమార్థము ఏర్పాటు చేయబడి ఉన్నదనే సంగతిని నేను ప్రేమతో మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఇంత గొప్ప సాక్ష్య సమూహము అనగా మన విశ్వాసం, మనతో కలిసినటువంటి సహవాసం, మన సంఘం యొక్క సహవాసం, మన ప్రార్థనా సహవాసం, మన ఆత్మీయ సహవాసం. మనం ఎలాంటి ప్రజల మధ్యలో ఉన్నాము, ఎలాంటి ప్రజలతో సహవాసం చేస్తున్నాం, ఎలాంటి ప్రజలతో నడుస్తున్నాం, ఇది ప్రధానమైన విషయం మన జీవితంలో. మనం జాగ్రత్తగా చూసుకోవాలి. మనం ఒక గంట ప్రయాణం చేయాలి అంటేనే మన ప్రక్కన ఎవరున్నారో మనం చూసుకుంటాం. ఒకవేళ మనకు ఎవరైనా ఇష్టం లేని వారు ఉంటే ఈ ప్రయాణాన్ని నేను ఆపేసుకుంటున్నానులేండి, ఇప్పుడు కాదు రేపు వస్తానులే అని చెప్తాం మనం. అంటే ఆ చిన్న ప్రయాణానికి ఎంత జాగ్రత్త చేసుకున్నప్పుడు మన గమ్యము నిత్యరాజ్యాన్ని చేరడం, యేసుక్రీస్తు ప్రభువారితో సదాకాలం ఉండడం. ఆయన యుగ సమాప్తి వరకు మనతో ఉన్నాడు. ఆయన మనల్ని నడిపిస్తున్నాడు. ఆయన నడిపిస్తూ ఉండగా ఆయన గైడెన్స్లో నడిచేవారిగా ఉండినట్లుగా మనము మన జీవితాన్ని అప్పగించుకున్నట్లయితే ప్రభు మనను గొప్పగా దీవించి కృపచూపున ఆయన నడిపిస్తాడు. కాబట్టి మన ప్రయాణంలో అనేకమైన ఆటంకాలు ఎదురవుతున్నట్లుగానే ఆత్మీయ ప్రయాణంలో కూడా ఆటంకాలు ఎదురవుతాయి. సులువుగా చిక్కులు పెట్టేటువంటి పాప భారములు మనలను ఎదుర్కొంటూ ఉంటాయి. అంటే సులువుగా చిక్కులు పెట్టమంటే అబ్రహాము ప్రయాణం ప్రారంభించినప్పుడు ఆయనకు మరి కుటుంబము ఆటంకంగా ఉన్నట్లుగా మనం చూస్తాం. అంటే బంధుత్వాన్ని తీసుకుని బయలుదేరాడు, లోతును తీసుకుని బయలుదేరాడు. లోతును తీసుకుని వెళ్ళమని దేవుడు చెప్పలేదు, కానీ బంధుత్వాన్ని వెంట పెట్టుకుని వెళ్ళాడు. ఈ రోజున చాలా మందికి విశ్వాస జీవితంలో బంధుప్రీతి లేకపోతే వారి యొక్క మరి ఆత్మీయ విషయాల కంటే కూడా శరీర సంబంధమైన విషయాలు ఆటంకంగా ఉండడాన్ని మనం చూస్తాం. అంటే బంధుప్రీతిని బట్టి దేవునికి ఇష్టమైన పని చేయలేక, దేవుని మందిరాల్లో సరైన నాయకులుగాను సరైన విశ్వాసులుగాను ప్రవర్తించలేక వారు ఆత్మీయంగా పాడైపోవడాన్ని మనం చూస్తున్నాం. కాబట్టి సులువుగా చిక్కులు పెట్టేటువంటి ప్రతి పాప భారాన్ని విడిచిపెట్టినట్లయితే విశ్వాసమునకర్త దాన్ని కొనసాగించేటువంటి యేసు వైపు మాత్రమే మనం చూడాలి. మన గమ్యము, మన గురి యేసు వైపు చూస్తూ నడిచినట్లయితే మనం సరైనటువంటి గమ్యాన్ని చేరుకుంటాం. ప్రభు మన ఆత్మీయ ప్రయాణాన్ని దీవించి ఆయన కృప చొప్పున నిత్య ఆశీర్వాదాల్లోనికి నడిపించునుగాక. సిలువే గురిగా నడిచేటువంటి ప్రయాణాన్ని మనము కలిగిన వారిగా మనం ఉందాము. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్, ఆమేన్. సర్వకృపానిధి, ఈ మాటలు విన్న ప్రతి బిడ్డను దీవించండి. ఈ ప్రార్థనలో ఏకీభవించిన వారికి ఆత్మీయ వృద్ధి అనుగ్రహించమని యేసు ప్రభు వారి నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము మన హృదయములకును తలంపులకును యేసు ప్రభు వారి వలన ఇప్పుడు ఎల్లప్పుడూ తోడయుండునుగాక. ఆమేన్. మీ ప్రియమైన దైవజనులు Reverend Armenda Solomon Raju, Sudha Solomon Raju, Vanasthalipuram, Hyderabad. God bless you.